B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ఎంపీపీగా ఏకుల శేషమ్మ టీడీపీ బలపరిచిన అభ్యర్థిని ఏకగ్రీవంగా ఎన్నుకున్న సభ్యులు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండల ఎంపీపీగా ఊటుకూరు ఎంపీటీసీగా ఉన్న ఏకుల శేషమ్మను ఎంపీపీగా ఎన్నుకున్నట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి మోహన్ రావు తెలిపారు. సభ్యులందరూ శేషమ్మను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు వివరించారు. మండలంలో మొత్తం పద్నాలుగు ఎంపీటీసీల్లో ఉన్న ఎంపీపీ మరణించడంతో ఆ స్థానానికి ముప్పై ఇక నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం టీడీపీ నాయకుడు వంశీకృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వంలో పనిచేయాలని తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
ఓ జననా వెనకరా.
జనతా ఎంఆర్ఓ కదా.
ప్రత్యేక సమావేశం నందు మన ప్రధాన ఎన్నికల రాష్ట్ర ఎన్నికల ఆదేశాల మేరకు అధ్యక్షుని పదవి ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నుకునే దాంట్లో ప్రస్తుతంగా ఏకగ్రీవంగా ఊటుకూరు ఈ ప్రాదేశిక నియోజకవర్గ దీంట్లో వన్ నియోజకవర్గ సభ్యురాలని మండల అధ్యక్షురాలుగా ఏకుల శేషమ్మ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారికి నన్ను ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన ఎంపీటీసీలందరికీ, కోఆప్షన్ మెంబర్కు, గౌరవ ఎన్నిక కాబడిన శ్రీమతి ఏకుల శేషమ్మ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన పిఓ గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన సిఇఓ గారికి, మండల స్థాయి అధికారులకు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
ఈరోజు విడవలూరు మండల ప్రజా పరిషత్ ఉప ఎన్నిక జరగడం జరిగింది. దాంట్లో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఏకుల శేషమ్మ గారిని ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించిన సహచర ఎంపీటీసీలందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత, యువ నాయకులు లోకేష్ బాబు గారి విజన్ మరియు మా స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో చేపడుతున్న అభివృద్ధి సంక్షేమం ఈరోజు ఈ విజయానికి కారణం.
ముఖ్యంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలు నిర్వీర్యమైపోయినాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీ వ్యవస్థలు అయితేనేమి అన్ని నిర్వీర్యమైపోయినాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత బాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బీజేపీ మూడు కలిపి కూటమిగా ఏర్పడిన తర్వాత మనం ఘన విజయం సాధించిన తర్వాత ఈ రోజు స్థానిక సంస్థలు కళకళలాడుతా ఉన్నాయి. దీనికి అన్నిటికీ కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన యువ నాయకులు లోకేష్ బాబు గారు. అందరూ ఒక ఎత్తు అయితే మన శాసనసభ్యురాలు కోవూరు నియోజకవర్గంలో గెలిచి ఎనిమిది నెలల ఎనిమిది నెలలు మాత్రమే అవుతా ఉంది. మీరు చూస్తున్నారు పంచాయతీల్లో అభివృద్ధి ఏ విధంగా ముందుకు పోతా ఉంది. రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, స్థానిక సంస్థలు ఒక స్థానిక సంస్థలు బతి బతికించి పునరుత్తరే పునరుత్తేజం వాళ్ళలో తీసుకొని వచ్చి మళ్ళా స్థానిక సంస్థలకి పూర్వ వైభవం తీసుకొచ్చిన ఘనత ఈ కోవూరు నియోజకవర్గంలో మా శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మని తెలియజేసుకుంటూ మరొకసారి మా ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో కలిసి నాయకత్వంలో పనిచేయడానికి ఇక్కడికి ఎంతో ఇష్టంగా విచ్చేసిన ఎంపీటీసీ అందరినీ కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇది ఎన్నికే కావచ్చు, తద్వారా వీళ్ళు కూడా ఈ రోజు నుంచి వీరంతా మా పార్టీ సభ్యులే, వీళ్ళందరితో కూడా అన్నదమ్ముల మాదిరి కలిసిపోయి అక్కచెల్లెల మాదిరి కలిసిపోయి మేమంతా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఈ విజయంలో కీలక పాత్ర వహించిన మండల నాయకులు శ్రీరెడ్డి గారు అయితేనేమి, అందరూ ప్రతి ఒక్కరు సీనియర్లు, మా ఇన్ఛార్జి మా శ్రీధర్ రెడ్డి గారు అయితేనేమి, వాళ్ళు అహర్నిశలు శ్రమించి ఈ రోజు ఈ విజయంలో మాకు ఎంతో సహకరించారు. దీన్ని ఇది ఒకరి విజయం కాదు, సమిష్టి విజయం. ప్రతి మా విడవలూరు మండలంలోని పదిహేను పంచాయతీలని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిస్తేనే ఈ విజయం వచ్చింది. మరొకసారి వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇక్కడికి ప్రత్యేకంగా విచ్చేసిన మా కమలాకర్ రెడ్డి గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కళ్యాణ్ రెడ్డి గారు కూడా వచ్చారు, ఆయన ఉన్నారు. మరొకసారి ఇక్కడ మండల నాయకులందరికీ ఒక్కసారి నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలు మరొకసారి తెలియజే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈరోజు విడవలూరు మండల ప్రజా పరిషత్ ఉప ఎన్నిక జరగడం జరిగింది. దాంట్లో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఏకుల శేషమ్మ గారిని ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించిన సహచర ఎంపీటీసీలందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత, యువ నాయకులు లోకేష్ బాబు గారి విజన్ మరియు మా స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో చేపడుతున్న అభివృద్ధి సంక్షేమం ఈరోజు ఈ విజయానికి కారణం. ముఖ్యంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలు నిర్వీర్యమైపోయినాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీ వ్యవస్థలు అయితేనేమి అన్ని నిర్వీర్యమైపోయినాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత బాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బీజేపీ మూడు కలిపి కూటమిగా ఏర్పడిన తర్వాత మనం ఘన విజయం సాధించిన తర్వాత ఈ రోజు స్థానిక సంస్థలు కళకళలాడుతా ఉన్నాయి. దీనికి అన్నిటికీ కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన యువ నాయకులు లోకేష్ బాబు గారు. అందరూ ఒక ఎత్తు అయితే మన శాసనసభ్యురాలు కోవూరు నియోజకవర్గంలో గెలిచి ఎనిమిది నెలల ఎనిమిది నెలలు మాత్రమే అవుతా ఉంది. మీరు చూస్తున్నారు పంచాయతీల్లో అభివృద్ధి ఏ విధంగా ముందుకు పోతా ఉంది. రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, స్థానిక సంస్థలు ఒక స్థానిక సంస్థలు బతి బతికించి పునరుత్తరే పునరుత్తేజం వాళ్ళలో తీసుకొని వచ్చి మళ్ళా స్థానిక సంస్థలకి పూర్వ వైభవం తీసుకొచ్చిన ఘనత ఈ కోవూరు నియోజకవర్గంలో మా శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మని తెలియజేసుకుంటూ మరొకసారి మా ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో కలిసి నాయకత్వంలో పనిచేయడానికి ఇక్కడికి ఎంతో ఇష్టంగా విచ్చేసిన ఎంపీటీసీ అందరినీ కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇది ఎన్నికే కావచ్చు, తద్వారా వీళ్ళు కూడా ఈ రోజు నుంచి వీరంతా మా పార్టీ సభ్యులే, వీళ్ళందరితో కూడా అన్నదమ్ముల మాదిరి కలిసిపోయి, అక్కచెల్లెల మాదిరి కలిసిపోయి మేమంతా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఈ విజయంలో కీలక పాత్ర వహించిన మండల నాయకులు శ్రీరెడ్డి గారు అయితేనేమి, అందరూ ప్రతి ఒక్కరు సీనియర్లు, మా ఇన్ఛార్జి మా శ్రీధర్ రెడ్డి గారు అయితేనేమి, వాళ్ళు అహర్నిశలు శ్రమించి ఈ రోజు ఈ విజయంలో మాకు ఎంతో సహకరించారు. దీన్ని ఇది ఒకరి విజయం కాదు, సమిష్టి విజయం. ప్రతి మా విడవలూరు మండలంలోని పదిహేను పంచాయతీలని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిస్తేనే ఈ విజయం వచ్చింది. మరొకసారి వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇక్కడికి ప్రత్యేకంగా విచ్చేసిన మా కమలాకర్ రెడ్డి గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కళ్యాణ్ రెడ్డి గారు కూడా వచ్చారు, ఆయన ఉన్నారు. మరొకసారి ఇక్కడ మండల నాయకులందరికీ ఒక్కసారి నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.